దక్షిణ భారతీయ సినీ రంగంలో ఒక యుగపు నటిగా గుర్తింపు పొందిన B. Sarojadevi తన అద్భుతమైన అభినయంతో ప్రేక్షకుల మనసులను దోచేసుకున్నారు. తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ భాషలలో అనేక చిత్రాలలో నటించి తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నారు. పంతొమ్మిది వందల నలభై రెండు జనవరి ఏడున కర్ణాటక రాష్ట్రం బెంగళూరులో జన్మించిన సరోజాదేవి చిన్నప్పటి నుంచే నటనపై ఆసక్తి చూపించేవారు. తమ తండ్రి ప్రోత్సాహంతో నాటకాలలో కూడా నటించేవారు. తరువాత పంతొమ్మిది వందల యాభై ఐదులో హొన్నప్ప భాగవతార్ నిర్మించిన మహాకవి కాళిదాస అనే కన్నడ సినిమాతో సినీ రంగంలోకి అడుగుపెట్టారు. సరోజాదేవి తన అద్భుతమైన అభినయంతో ప్రేక్షకులను అలరించారు. ఆమె నటించిన ప్రతి పాత్రలోనూ ఒక ప్రత్యేకమైన ఛాయ ఉండేది. క్లాసికల్ డాన్స్లో ఆమెకున్న నైపుణ్యం ఆమె నటనకు మరింత అందాన్ని చేకూర్చింది. తెలుగులో ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, తమిళంలో ఎంజి రామచంద్రన్, శివాజీ గణేశన్ వంటి నటులతో కలిసి నటించారు. కన్నడలో రాజ్ కుమార్ వంటి నటులతో కలిసి నటించారు. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో సుమారు నూట ఎనభైకి పైగా చిత్రాల్లో నటించి మెప్పించారు ఈవిడ. పౌరాణిక, జానపద, గ్రామీణ పాత్రల్లో నటించి ప్రేక్షకుల మదిని దోచేశారు. సినీ రంగంలో ఆమె చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. కేవలం సినీ రంగానికే పరిమితం కాకుండా సామాజిక రంగంలోనూ చురుకైన పాత్రను పోషించారు. సరోజినీదేవి శ్రీహర్ష అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. భర్త, పెద్ద కుమార్తె మరణం ఆమెకు తీరని లోటు. సినిమా రంగం నుంచి బయటకు వచ్చిన తరువాత తన భర్త స్థాపించిన వ్యాపారాన్ని చూసుకుంటూ ఉన్నారు. ఆమె అభినయం, నృత్యం తరువాతి తరాల నటీమణులకు స్ఫూర్తిగా నిలిచాయి. ఆమె సినిమాలు నేటికీ ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.